Anantapur urban MLA Daggubati Venkateswara Prasad తనపై చేసిన వ్యాఖ్యలపై కార్పొరేషన్ మేయర్ వసీం సలీం ఆగ్రహం వ్యక్తం చేశారు. తనను మేయర్ పదవి నుంచి దింపేందుకు ఎమ్మెల్యే ప్రయత్నిస్తున్నారని మేయర్ ఆరోపించారు. అనంతపురానికి ఎవరు కొత్తగా వచ్చారో అందరికీ తెలుసన్నారు.
ఈరోజు అనంతపురం ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు ప్రజా దర్బార్లు అయిపోయినాక ఏదో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రెస్ మీట్లో ఆయన అనంతపురం అర్బన్ గురించి చెప్పడం, మాట్లాడడం జరిగింది. అయ్యా ఎమ్మెల్యే గారు, మీ బెదిరింపులకు ఇక్కడ ఎవరు భయపడేవారు లేరు. ఇక్కడంతా మేము వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, అనంత వెంకటరామిరెడ్డి గారు శిష్యులు ఉండేది. ఇక్కడ అందరూ కూడా వైఎస్ఆర్సిపి కార్యకర్తలుగా ఇక్కడ అంతా మేము ఉండేవాళ్ళం. మీరేదో బెదిరిస్తే మీ బెదిరింపులకు మేము ప్రెస్ మీట్లు పెట్టుకోకుండా ఉండాల్సిన అవసరం ఇక్కడ ఏం లేదు. మీరు ఏం చెప్పినా కూడా ఇక్కడ ఎవరు బెదిరేమి ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టుకోకుండా ఉన్నట్లు కూడా ఏముండే పరిస్థితి ఉన్నట్లు అని కూడా ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ గారికి నేను తెలియజేస్తున్నాను. ఆయన ఏమంటున్నారంటే మేయర్ పదవి ఏమో ఆయన మేయర్ని ఏదో పెట్టినట్లు, ఆయన ఏదో మేయర్ని ఇచ్చినట్టు మాట్లాడుతున్నారు. అయ్యా ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు, నగరపాలక సంస్థలో 50 డివిజన్లు ఉన్నాయి. ఆ 50 డివిజన్లో గత ఎన్నికల్లో ప్రజల నుండి 48 వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లుగా మేమంతా గెలిచి మా కార్పొరేటర్లు అందరూ కూడా, వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లు అందరూ కూడా నన్ను మేయర్గా మద్దతు ఇవ్వడంతో నేను ఈరోజు మేయర్గా ఉన్నాను. మీరు చూస్తే ఏదో బెదిరించి చట్టపరంగా ఇంకో పరంగా అయినా కూడా కుమ్మక్కై మేయర్గా నన్ను దింపేయాలని చెప్పేసి ఏ విధంగా ప్రయత్నించే విషయాలు కూడా మనందరం చూసాం. అప్పుడే అనుకున్నాం మేమందరం కూడా, దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు అప్పుడే మనం చూసాం, 10 నెలల ముందే చూసాం మీరు మేయర్ దింపడంలో ఏ విధంగా వైఫల్యం చెందినారో, మీ చేతకానితనంతో మీరు నన్ను దింపలేకపోయిన విషయం కూడా అందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా మీ హైకమాండ్ కూడా మీకు ఏ విధంగా మీకు చివాట్లు పెట్టిన విషయం కూడా ప్రతి ఒక్కరికి ఇది కూడా తెలిసిన విషయమే. అయినా కూడా మీకు బుద్ధి రాలేదు. అది జరిగింది 10 నెలల ముందు. మళ్ళీ ఈ రకంగా నేను మాట్లాడుతున్నానని చెప్తే ఏ విధంగా ప్రజలు అనుకోవాలో కూడా మీకు కొంచెం కూడా అవగాహన ఉంది, మాట్లాడతారో లేక మాట్లాడతారో మీకు అనేక సార్లు చెప్పినా కూడా మీరు అదే విధంగా వెళ్తున్న విషయం కూడా మీరు అదే చెప్తున్నాను.
ఏ విధంగా దింపాలనుకుంటున్నారైతే నాకైతే అర్థం కాదు. మీ ఉద్దేశం ఏంటుందో కూడా నాకైతే తెలియదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలకవర్గం, నేను మేయర్గా అనంతపురం నగరంలో జరుగుతున్నటువంటి సమస్యలు, మీరు చేస్తున్నటువంటి తప్పుల్ని ఎత్తి చూపిస్తుంటే మీ దౌర్జన్యాలు కావచ్చు, మీ అక్రమాలు కావచ్చు, మీ దాడులు కావచ్చు, మీ భూ కబ్జాలు కావచ్చు, మీ భూదందాలు కావచ్చు, రౌడీయిజం వెనకాల మీరు ప్రోత్సహించడం కావచ్చు, కల్తీ మద్యాన్ని అమ్ముతున్న విషయాన్ని కావచ్చు, కమిషన్ల విషయం కావచ్చు, మా నగరపాలక సంస్థలో టౌన్ ప్లానింగ్ సంబంధించిన విషయం కావచ్చు, ఇవన్నీ కూడా మేము పదే పదే ఎత్తి చూపిస్తుంటే మీకు ఎక్కడో ఏమో అయ్యి ఎటు పరిస్థితుల్లో మేయర్ దించాలని చెప్పేసి మీరు మాట్లాడుతున్నారు. మీకు చేత అయినట్టు చేసుకోండి, మీరు చెప్తున్నాను. ఈ రోజు నుంచే ప్రయత్నించండి. మీకు చేత అయితే నన్ను దింపేదాన్ని చూడండి. మీరు ఈ రోజు నుంచే ప్రయత్నించండి, నేను చెప్తున్నా కదా. ఊరికే నోటికి వచ్చినట్టు మాట్లాడితే ఇక్కడ చూసుకో ఎవరు మీరు బెదిరిస్తే మేము భయపడతామని చెప్పే వరకు ఎవరు ఉండరు కూడా మీ అందరు తెలియజేస్తున్నాను. అదేవిధంగా నా డివిజన్లో ఏం అభివృద్ధి కాలేదని చెప్పి మళ్ళీ చెప్తాడు ఆయన. నిన్నగాక మొన్న డీటెయిల్గా చెప్పిన కోవూరు నగర్ సంబంధించి ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం, ఏమేం రోడ్లు వేసినాం, ఏమేం డ్రైన్లు వేసినామని కూడా చెప్పడం జరిగింది. 2,40,00,000 రూపాయలతో గత ప్రభుత్వంలో మేము అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం 38 డివిజన్లో మాత్రమే. అదేవిధంగా 1,40,00,000 రూపాయలతో టెండర్స్ని కూడా అన్ని శాంక్షన్ చేసి వర్క్ ఆర్డర్లు కూడా ఇచ్చి దాదాపు సంవత్సరమైనా కూడా ఇప్పటికి కూడా మీ అసమర్థత వల్ల ఈరోజు మా నగరమే మా డివిజన్లోనే కాకుండా కాదే నగరం అంతా కూడా ఏ ఒక్కరు కూడా కాంట్రాక్టర్ ముందుకు రాని పరిస్థితి కూడా ప్రజలందరూ కూడా ఒకసారి గమనించాలని కోరుతున్నారు. అదేవిధంగా మరీ అవస్థలు మాట్లాడుతున్న ఆయన మా డివిజన్లో 1 కోటి రూపాయలతో పార్క్ని అభివృద్ధి చేసినారంట. నేను తెలుసుకోండి మీరు ఎమ్మెల్యే గారు, పదే పదే మీకు చెప్పినాను, అవాస్తవాలు మాట్లాడద్దండి. హర్బల్ పార్క్ అని చెప్పేసి కోవూరు నగర్ ఎక్స్టెన్షన్లో ఒక పార్క్ ఉంది. మా ప్రభుత్వంలో కాదు, గత ప్రభుత్వంలోనే దానికి అదంతా ఆక్రమిస్తున్నారని చెప్పేసి కాంపౌండ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సరే, కాంపౌండ్ వేసేసినారు. మరి మా ప్రభుత్వం వచ్చింది. మా ప్రభుత్వం వచ్చినాక మూర్తి గారు కమిషనర్ గారు ఉన్నప్పుడు అక్కడ క్రికెట్ బాక్స్ స్టేడియంని ఒకటి ఏర్పాటు చేద్దామని చెప్పేసి సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా 30 లక్షలతో దాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి ఏర్పాటు చేయడం జరిగింది. మధ్యలో ఏదో కాంట్రాక్టర్కి కొన్ని ఫండ్స్ రాక అది అలాగే ఆగిపోవడం జరిగింది. కేవలం 5 లక్షల రూపాయలతో ఓపెన్ జిమ్ని అక్కడ ఏర్పాటు చేసిన విషయం కూడా మీరు తెలుసుకోవాలా. ఏం తెలియకోకుండా మాట్లాడడం కూడా ఈ ఎమ్మెల్యే గారికి ఎన్నిసార్లు చెప్పినా కూడా ఇదే పద్ధతిలో పోతున్నాడు ఆయన. పదే పదే నీకు చెప్తున్నాను, అవాస్తవాలు మాట్లాడుతూ ఏదో వైఎస్ఆర్సీపీ నాయకులపైన బురద చల్లడము, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపైన ఏదో ఒకటి అవాస్తవాలు మాట్లాడుతూ ప్రజలు మభ్యపెట్టి మీరు చేస్తున్నవన్నీ అవాస్తవాలు అని చెప్పి తీసుకుపోవడానికి ఈయన ప్రయత్నం చేస్తున్నాడు తప్ప ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా ఒకసారి ఖచ్చితంగా గమనించాలని చెప్తున్నారు. మీరు చెప్తున్నారు కదా, కోటి రూపాయలతో నేను పార్క్ అభివృద్ధి చేశామని, మొత్తం నగరంలో అంతా కూడా కోటి పార్కులకి ఖర్చు పెట్టలేరు. కనుక్కోండి మీరు అధికారులు డివిజన్లు కావచ్చు, ప్రతి డివిజన్లో తిరిగి అక్కడ ఉన్నట్టు సమస్యలన్నీ కూడా మేము పరిష్కరించే విధంగా కూడా ముందుకు పోయిన విషయం కూడా మీకు తెలియజేస్తున్నాను. మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అనేక డివిజన్లో తిరిగినాం, మా వద్దకు వచ్చిన సమస్యలు కూడా మేము పరిష్కరించే విధంగా కూడా చూసాం. ఈ మధ్య కాలంలో నేను మీరు చేస్తున్న తప్పులన్నీ ఎత్తి చూపిస్తున్నారు కదా, ఆ తప్పులు ఎక్కడ ఎత్తి చూపిస్తున్నారు? మీకు మీ ఉన్నటువంటి అధికారులు, మీ అధికారులకు మేయర్ ఏం